సార్వత్రిక ఎన్నికల్లో చంద్రగిరి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని గెలిచిన సందర్భంగా తిరుచానూరులో రంగనాథం వీధిలో చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ గారి తనయుడు సిఆర్ తేజేశ్వర్ మరియు మాజీ వార్డు మెంబర్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మాజీ వార్డు మెంబర్ మోహన్ రెడ్డి 2024లో కూటమి ప్రభుత్వాన్ని ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని 45,000 భారీ మెజార్టీతో గెలిపించినందుకు కూటమి అగ్రనాయకులకు, చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్కు, చంద్రగిరి నియోజకవర్గం ప్రజలకు మరియు మా తిరుచానూరు ప్రజలకు ఎంతో రుణపడి ఉంటామని తెలియజేశారు. ఇక మీదట వారికి ఏ సమస్య వచ్చినా మా ఎమ్మెల్యే పులివర్తి నాని దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఆర్ తేజేశ్వర్, మాజీ వార్డు మెంబర్ మోహన్ రెడ్డి, దామినేడు రమేష్, మణి, శివ, పాండి, వంశీ, శంకర్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో అలాంటిది తీయాలి. దన, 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 ఉండు, మనే. Wait, wait, wait. తీసుకో, తీసుకో. ఫ్రీ ఇద్దరు రండి, బాగా రండి, ఎంత నిలబడకు మధ్యలో. మన అడ్డా ఉండు, తేజ, తేజ ఉండు, తేజ. ఓకే, ఓకే, పెట్టు.
రమేష్ అన్న.
అటే మామ.
ముందుగా ఈ 5 ఏళ్ల రాక్షస పాలన నుంచి విముక్తి పొందిన ఆంధ్ర ప్రజలకు శుభాకాంక్షలు. అలానే కూటమి బలపరిచిన అభ్యర్థులకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి మా ధన్యవాదాలు. ముందుగా ఇప్పుడు జరిగిన ఎలక్షన్ డబ్బుతో ఎలక్షన్ చేయగలగనుకునే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఒక గుణపాఠంగా అవుతుందని, అలానే మనం మన మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఈ విజయం మనకి స్వర్ణయుగానికి మొదటి అడుగు అవుతుందని ఆకాంక్షిస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ముందుగా ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రజలకి మేము కృతజ్ఞతలు చెప్పాలి. ప్రతి ఒక్కరూ ఓటేసిన మహాశయులకి అందరికీ మా ధన్యవాదాలు. టీడీపీ మరియు జనసేన మరియు బీజేపీ తరపు నుండి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకి మా ధన్యవాదాలు. ఈ అఖండ విజయం ప్రజలందరూ చేకూర్చినది. ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు డబ్బుతో ప్రతి ఒక్కరిని ఓటర్ని కొనొచ్చారని, కానీ ఈసారి ప్రజలందరూ నిరూపించారు డబ్బుతో ఎవరిని కొనలేరు. ప్రజలకు అవగాహన ఉంది, ప్రతి ఒక్కరికి ఆలోచించగలిగే శక్తి ఉంది. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారిని కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా ధన్యవాదాలు. అలాగే మన నియోజకవర్గం పులివర్తి నాని అన్న గారు దాదాపు 45,000 మెజారిటీతో గెలవనున్నారు. ఆ ఇప్పటికే ఖరారైపోయింది. అది 50,000 అవ్వచ్చు, 60,000 మెజారిటీ కూడా అవ్వచ్చు. ఇదందరికీ ఇది ప్రజలు ప్రతి ఒక్కరు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు కోసము ప్రతి ఒక్కరు కార్యకర్తల నుండి ప్రతి ఒక్క కార్యకర్తలు ప్రజలకి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మా నాన్నన్న గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా మన తిరుపతి చిత్తూరు డిస్టిక్ అధ్యక్షులు సిఆర్ రాజన్న గారు కూడా చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు. మన 7 నియోజకవర్గాల్లో ఆయన ప్రతిరోజు చేసిన కష్టమే ఈరోజు అత్యధిక మెజారిటీతో గెలవడం, ఈ Chittoor district clean sweep చేశారు. దాంట్లో ముఖ్య పాత్ర పోషించిన మన సిఆర్ రాజన్న గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే అందరికీ ప్రతి ఒక్కరికి సిఆర్ రాజన్న గారికి మరియు నానన్న గారికి మరియు ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలకి మరియు మన ఎంపీ అయిన దగ్గుమల్ల వరప్రసాద్ సార్ కూడా మేము అభినందనలు చెప్తున్నాము. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.